దేశం కోసం, ధర్మం కోసం పరితపించే భారతీయ జనతా పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని బీజేపీ నాయకులు కోరారు. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడిగి కృష్ణ ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద మెంబర్షిప్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ B J P incharge Kandala Sandhyarani, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, గత పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం మూలంగా ఎలాంటి అల్లర్లు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా దేశం ప్రపంచంలో అగ్రగామిగా దూసుకుపోతుందని చెప్పారు. ప్రజా ఆదరణతో బీజేపీ ఇప్పటికే ప్రపంచంలోని అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించినట్లు తెలిపారు. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్న మాదిరిగా నియోజకవర్గంలోని ప్రజలందరూ దేశభక్తితో భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించాలని కోరారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద ప్రారంభమైన సభ్యత్వ నమోదు కార్యక్రమం మూడు రోజుల పాటు కొనసాగుతుందని సూచించారు.
సభ్యత్వ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా నడుస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని పెద్ద మొత్తంలో సభ్యత్వ నమోదు చేయడం కోసం కార్యకర్తలు, నాయకులంతా కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇవాళ గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ స్టాల్ని ఏర్పాటు చేసి అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయడం కోసం ఓబీసీ మోర్చా నాయకత్వం పిడుగు కృష్ణ గారు వారి యొక్క ఆధ్వర్యంలో టీం అంతా కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అయితే ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము, మొన్న ఏదైతే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రామగుండం నియోజకవర్గం నుండి ప్రజలు ఆశీర్వదించి మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ నలభై ఆరు వేల ఓట్లను ఇక్కడ అందించడం జరిగింది. అదే పద్ధతిలో భారతీయ జనతా పార్టీ ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నదో, ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి అభివృద్ధి దేశంలో, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఏ రాజకీయ పార్టీ కూడా సాహసం చేయలే. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఆనాడు మరి ప్రకటించడం జరిగింది. ఇవాళ బీసీలంతా కూడా నరేంద్ర మోడీ వైపు, భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. కాబట్టి పెద్ద మొత్తంలో ఇక్కడ సంఖ్యని ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీసీలందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదులో పాల్గొనేటందుకు ఓబీసీ మోర్చా కృషి చేస్తూ ఉన్నది. వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఒకవైపు గోదావరిఖని రామగుండం నియోజకవర్గం అంటేనే ఇవాళ దసరా పండుగ ఘనంగా జరుపుకుంటారు. ఒకవైపు దసరా బతుకమ్మ పండుగ జరుగుతూ ఉన్నది, ఒకవైపు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు పండుగ జరుగుతూ ఉన్నది. ఈ పండగలో ప్రజలంతా భాగస్వాములై సభ్యత్వ నమోదుని విజయవంతం చేయాలని మెజారిటీ ఇక్కడ మేము దాదాపుగా ముప్పై ఐదు వేల సభ్యత్వ నమోదుని రామగుండం నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీకి అందించాలనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాము.
ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు దీన్నే ప్రారంభిస్తున్నాం. భారతదేశంలో దేశ దేశవ్యాప్తంగా సభ్యత్వం ప్రారంభమైంది. నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన విధానాన్ని, దేశంలో ప్రపంచంలో జరుగుతున్న మార్పులను అనుగుణంగా ప్రజలందరూ స్పందిస్తున్నారు. మాకు పార్లమెంట్లో నలభై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. మేము అలా ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చేయాలి, కానీ ఫార్టీ పర్సెంట్ అయితే ప్రయత్నం చేస్తున్నాం. ఫార్టీ పర్సెంట్ సభ్యత్వం నమోదు ప్రజల స్పందన ఉన్నది కాబట్టి మేము కార్యకర్తలందరూ ఆన్లైన్లో చేసి రెండు గంటలన్నర చేస్తే మన నలభై అయినాయి. అంటే అంత టైం తీసుకుంటుంది కాబట్టి మాకు ఈ సమయం అయిపోయాక పూర్తి చేస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సభ్యత్వం జిల్లా ఇన్ఛార్జి ఖ్యాతం వెంకటరమణ, ఎస్సీ మోర్చా ఇన్ఛార్జ్ జక్కుల నరహరి, నాయకులు గుండెబోయిన భూమయ్య, గోపగాని నవీన్ గౌడ్, కొమ్ము గట్టయ్య, కోడూరి రమేష్, కొండపర్తి సంజీవ్, అందే రాజ్ కుమార్, మామిడి వీరేశం, బుంగ మహేష్, జక్కుల ప్రవీణ్, మచ్చ విశ్వాసద, మాదాసి సుధాకర్, దివిటి శ్రీనివాస్, విశ్వనాథ్, కుంబాలరాజు, జక్కుల పద్మ తదితరులు పాల్గొన్నారు.